Hi everyone, welcome back to my mini blog. So ఇదైతే నైట్ డిన్నర్లో మేము తినింది. సో వైట్ రైస్ ఉన్నింది మధ్యాహ్నం వండింది నైట్కి. సో దాన్నే వేసేసి మా అమ్మ అయితే సంగటి చేసేసింది ఈ చారుకి బాగుంటుందని. సో నేను అలసందలు ఒట్టిగా అట్టే ఒట్టి అలసందలు బెల్లం మాత్రం వేసి చేస్తాం అనుకుంటే మా అమ్మ వద్దు, దాంట్లో ఏదైనా ఒక వెజిటేబుల్ మిక్స్ చేసి వేయి, లైక్ మునక్కాడ లేదంటే వంకాయ లేదంటే వలగడ్డ లేదంటే అవన్నీ మిక్సడ్ వేసి చేయనింది. నా దగ్గర అవన్నీ లేదు, ఒట్టి వలగడ్డ మాత్రం ఉన్నింది. సో that ఇంకా వలగడ్డ కట్ చేసేసి ఈ చారులో వేసేసి అలసందలు వలగడ్డ పులుసు చారు అయితే చేసినాను. సో ఇది సింపుల్ డిన్నర్ మా నైట్ది నైటు. సో మీకు అలసందలు ప్లెయిన్గా తినేది ఇష్టమా, ఇట్టా ఏదైనా వెజిటేబుల్ మిక్స్ చేసేది ఇష్టమా అని కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కమెంట్ షేర్ అనేది తప్పకుండా చేయండి. Thank you so much.